చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే ఏదో ట్రైన్ అట్లా స్టీరింగ్ పట్టుకున్నట్టు అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ Habsiguda ఎన్జిఆర్ఐ దగ్గర స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఒక park ఉంది. ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ మాత్రం ఓపెన్లో ఉంటుంది. ఆ పార్క్కి వచ్చాం, చాలా పీస్ఫుల్గా ఉంది ఈ ఏరియా మాత్రం. ఓన్లీ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, జస్ట్ walking చేసుకోవడానికి వస్తారు. అంటే ఇట్లా ఇది park అంటే లవర్స్ సంబంధించిన park కదా, జస్ట్ walking exercise సంబంధించిన park. మళ్ళీ మార్నింగ్ అంటే టెన్ దాటిన తర్వాత లాక్ వేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారు ఈ park. మీకు park వ్యూ మొత్తం చూపిస్తాను. ఎక్సర్సైజ్ చాలానే ఉన్నాయి. ఓల్డ్ పీపుల్స్ చాలా మంది వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉంటారు. పిల్లలైతే కిడ్స్ చాలా మంది వచ్చి ఆట ఆడుతూ ఉంటారు. మీకు కొన్ని చూపిస్తాను. ఇవి హ్యాండ్స్ రొటేషన్. మనం ఏం చేస్తాం, ఏం చేయం, ఏదో చేసుకుంటాం కదా.
హ్మ్. అట్లా చెప్తే ముందు మొత్తం తీస్తాగా.
మంచి చేయాలి బాగా. ఇవి లెగ్స్కి బలం రావడం కోసం. అమ్మో చాలా హెవీ వెయిట్ ఉంది.
చాలా బలం వస్తది ఇప్పుడు ఈ అక్క చేస్తే.
చూడనీకి ఏదో నార్మల్గా ఉంది అనిపిస్తుంది కానీ అమ్మో, ఇది రానికి చాలా కష్టంగానే ఉంది. లెగ్స్ బలం అయితే నిజం ఇవి చేస్తే వస్తుంది. మనకి ఇది కంఫర్ట్ ఉంది, దానికంటే ఇదే కంఫర్ట్ ఉంది. బాగుంది వ్యూ అయితే. ఇంకొకటి ఉంటే బాగుంది. ఇంట్లో ఉండి తిని కూర్చునే వాళ్ళు ఉంటే అరగాక ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తే బెటర్. నాలాగా ఫీవర్ వచ్చిన వాళ్ళు చేయొద్దు. ఇది సేమ్ దానిలానే ఉంది ఇది కూడా. ఏంటిదా ఇది ఇంతకీ?
అదే.
సేమ్ ఇదే సైక్లింగ్. మంచిగా వస్తుందా? పిల్లలైతే ఆడుతూ పాడుతూ చేస్తారు, నాకైతే ఆయాసం వస్తుంది. అంటే నాకు ఫీవర్ వచ్చింది అందుకే. చూడండి, నాకెందుకు అది చూసి నాకు ఈ బలమే సరిపోదేమో అనిపిస్తుంది. అమ్మో
రేపు పొద్దుగాల బాడీ పెయిన్స్ వస్తాయి నీకు అది చేస్తే.
నేను చేయలేను ఇది. వామ్మో. వద్దు, పర్యవేక్షణలోనే చేయాలి ఇలాంటివన్నీ, నేను చేయలేను. ఏంటిది ఇది ఇంతకీ? రొటేషనా? ఆహా, ఇది ఇలా చేయాలి. ఇలా తిప్పడం వల్ల ఏమవుతుంది? మేబీ ఫ్యాట్ కరుగుతుందంట.
నీసా?
Okay
Not knees, waist.
Okay, ఈ ప్రాంతంలో కరుగుతుంది. వద్దులే.
ఇంతకుముందుకు ఒకసారి చేశాను, అమ్మో చాలా బాగా. అమ్మో యా, చాలా బాగుంది. ఇది చేయడం ఏమో దిగేటప్పుడు చాలా ఇబ్బంది ఉంది. ఏం లేదు, మిస్టేక్ అయిందంటే ఖచ్చితంగా కింద పడతారు. వ్యూ మొత్తం చూపి. కిడ్స్ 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 దక్కం కట్ చేసి చేయాలి ఒకటి.
దీన్ని సీసా సససా అంటారు నాకు తెలిసి.
ఏంటి ఇక్కడ కోటు దిగిపోతే కూడా చూడు, ఏం మాట్లాడో అర్థం కాదు కదా. ఇటు నడుస్తా.
హ్మ్.
కానీ park చాలా నీట్గా ఉంది. అంటే మరీ అంత హెవీగా డస్ట్ చెత్త చెదరమ అలా ఏం లేదు, క్లీన్గానే ఉంది. ఎందుకంటే టైంకి తీయడం, టైంకి క్లోజ్ చేయడం అనేది ఇక్కడ రెగ్యులర్గా పాటిస్తారు కాబట్టి కొంచెం కూల్గానే ఉంది. ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపుల్ మాత్రమే వస్తారు ఇక్కడికి, వాళ్ళు walking చేయడం కోసం మాత్రమే. కొంచెం కామ్ ఉంది. ప్లస్ అందరికీ స్ట్రీట్ నెంబర్ ఎయిట్ అంటే తెలుసుగా, రిచ్ పీపుల్సే ఉంటారు, సో వాళ్ళే వస్తుంటారు. బాగుంది, నైస్. అటు ఉసిరికాయ చెట్టు కూడా ఉంది, ఇంకా మంచి మంచి చెట్లు కూడా పెట్టారు. కొంచెం చూపించేసి దూకి చెప్తా.
హ్మ్.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతాను. అసలు ఎలాంటి వీడియోస్ పెట్టాలో మీరు కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను. Bye friends.